హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్.
డాడ్ ఏంటి? డాడ్ ఏం చేస్తారు?
ఆ, నాన్నగారు ప్రొఫెసర్ అండి, ఆ, ద్రవిడియన్ యూనివర్సిటీ కుప్పంలో పనిచేస్తారు.
ఓకే. ఓకే.
ఆ, అమ్మ హోమ్ మేకర్, చెల్లెలు షీజ్ ఇన్ నేవీ అన్నమాట.
హుహు. ఓకే. అండ్ మమ్మీ వచ్చి ఆంధ్ర, నాన్న వచ్చి తెలంగాణ అని విన్నాను.
ఆ, అమ్మ వాళ్ళది పిడుగురాళ్ళ, గుంటూరు అనమాట.
ఆ!
పిడుగురా గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ.
హ్మ్.
నాన్నది ఖమ్మం జిల్లా, ఆ, మర్లపాడు అనమాట.
హ్మ్. ఇద్దరిదేంటి లవ్ మ్యారేజా?
లేదండి, మామూలు పెద్దలు కుదిర్చిన పెళ్ళి అది. అది అరేంజ్డ్ మ్యారేజ్.
ఓకే. ఓకే.
అంటే వా మా అత్తయ్య పెళ్ళికి పిడుగురాళ్ళ వచ్చారంట మా నాన్నగారు.
హ్మ్. ఆహా!
So అప్పుడు ఇక్కడ ఒక అమ్మాయి ఉందంటే ఎప్పుడే పెళ్లి సంబంధాలు, మా నాన్నేమో నేను పిహెచ్డి చేయాలి, నా అన్నీ అవన్నీ <laughs> ఉన్నాయని మా నాన్న కొంచెం వెనకాడారంట.
okay. హ్మ్. <laughs>
బట్ మా వాళ్ళ మామయ్య గారు, అంటే మా నాన్నగారు మామయ్య గారు గురు బ్రహ్మచారి గారు, ఆయన లేదురా ఇది సరైన సమయం ఇదే, ఇంకెక్కువ డిలే చేయకు పెళ్ళి అని చూడడం మాటలు అన్నీ అయిపోయాయి.
ఓకే. Okay. Okay. ఓకే. సినిమా సక్సెస్ అయ్యాక చాలా థియేటర్స్ తిరిగావు, చాలా ప్లేసెస్ అన్నీ తిరిగావు కదా! ఈ అన్నిట్లో ఈ ఈ one week cinema release one week అయింది. దీంట్లో మోస్ట్ మెమరబుల్ ఎక్స్‌పీరియన్స్ ఏంది జనాలతో?
జనాలతో ఏంటంటే ఎప్పుడు మేము థియేటర్కి వెళ్ళే ముందు ఏంటంటే ముందు డైరెక్ట్గా వెళ్ళిపోము సార్.
హ్మ్. హ్మ్.
మేము వెయిట్ అంటే ఆ బ్రేక్ ఏదైనా బ్రేక్ పాయింట్ చూసుకొని, అంటే ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాత కానీ సినిమా మొత్తం అయిపోయిన తర్వాత కానీ వెళ్తున్నాం.
హ్మ్.
ఆ ముందు కాస్త కొద్ది క్షణాలు జనాల రియాక్షన్ సార్, అంటే వాళ్ళు మేము వచ్చిన తర్వాత వేరే రియాక్షన్స్ ఉంటాయి, కానీ నిజంగా మేము ఆ ముందు వెళ్ళి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే అసలు ఎలా రియాక్ట్ అవుతున్నారు థియేటర్లో, అది ఎప్పుడు చూడాలనిపించే క్షణాలు సార్.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
అంటే ఎలా రియాక్ట్ అవుతున్నారు అంటే నేననే కాదు, ఇంకే యాక్టర్ వచ్చినా ఆ కథలో ఆ సన్నివేశం వచ్చినా అది చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది, బాగా నవ్వుతున్నారు.
హ్మ్. అదే. హ్మ్. హుహు. హ్మ్.
అది ఈ మధ్యకాలంలో నేను జనాల్ని అంటే ఒక ఆడియన్స్గా చూడగలిగితే అది చాలా బాగా అనిపిస్తుంది.
హ్మ్.
అది
అంటే ఓకే. అది సినిమాకొచ్చిన అప్లాజ్. నీకు పర్సనల్‌గా ఆహ్, వచ్చే ఏదన్నా ఒక ప్ ప్రేక్షకుడితో గాని, చిన్న మెమరబుల్ ఏదన్నా థింగ్ జరిగిందా ఏదన్నా?
ఒక I think ఒక ఒక వ్యక్తి అంటే కొంచెం మిడిల్ వయసు వ్యక్తి, ఆయన శాంతి థియేటర్ దగ్గర అనమాట.
హ్మ్.
అందరూ హడావిడిగా sir sir selfie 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 అని వస్తున్నారు. ఆయన దూరం నుంచి చూస్తున్నారు. ఆయన ఫస్ట్ నేను ఇట్లా చూశాను, ఇట్లాగా చూసి అట్లా చూస్తూనే ఉన్నాడు.
ఆ! హ్మ్.
చాలాసేపు మాటలు లేవు అనమాట ఆయనకి.
హ్మ్.
వచ్చి చేయగలిపి
<laughs>
అదే అంటే ఏదో చెప్పాలనుకున్నారు కానీ చెప్పలేకపోయారు. బట్ నేను కూడా కాసేపు నిజంగా ఉండే ఆ సందర్భాన్ని ఆస్వాదించాను అనమాట.
ఆ! హ్మ్.
బాగా అనిపించింది. అంటే అదో ఎందుకంటే చాలా చెప్తున్నారు సార్ ఇది బాగుంది అది బాగుందండి, కానీ ఎక్కడో ఆ టోటాలిటీ కనిపించింది వారిలో.
యాహ్! యాహ్!
అంటే అరే అది అదొక కంటెంటెడ్ ఫీలింగ్ అనమాట. అది చూడంగా కొంచెం అంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా సాదా చాలా సెల్ఫిష్గా ఉన్నాయి, ఏ కాంప్లిమెంట్ బాగానే అనిపి అన్ని కాంప్లిమెంట్స్ బాగానే అనిపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. బానే ఉంటుంది.
నేను వెంకటేష్ గారు చూసినప్పుడు కూడా ఆయన కళ్ళల్లో అది చూడాలన్నమాట. అది అసలు ఆయన body language it's was like very వెరీ నైస్, ఇది చాలా బాగా అనిపించింది వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్నారు అడిశేష్ గారు కూడా కళ్ళెమ్మ కళ్ళలో లైట్గా టీర్, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడా చూసినప్పుడు లైట్గా ఆ కళ్ళలో తోటి బయటకు వచ్చారు ఆ స్క్రీన్ అంటే ప్రివ్యూ థియేటర్లోంచి.
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడలేదు, తిన్నగా వెళ్ళిపోయారు. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు బయటకు వెళ్ళిపోయారు ఆ ప్రివ్యూ థియేటర్లోంచి.
హ్మ్.
బయట కూర్చొని ఎవరితో మాట్లాడలేదు ఒక కాసేపు. ఇలాంటి సందర్భాలు చాలా బాగా అనిపించాయి.
ఎనీ మహిళా ప్రేక్షకులు?
మహిళా ప్రేక్షకులు వాళ్ళు కూడా విజయవాడలో ఒక అది అయిపోయిన తర్వాత వచ్చారు కొంతమంది లేడీస్.
హ్మ్.
ఇప్పుడు దాకా నేను ఎప్పుడు ఇంత నవ్వుకోలేదండి నేను అని చాలా ఫీల్ అయ్యి, ఇంత ఎంత ఇట్లా ఇంత నవ్వుకోగలుగుతాను నాకు కూడా తెలియదు అని అంటుంటే చాలా బాగా అనిపించింది.
హ్మ్. హుహుహు. హ్మ్. అండ్ ఇంత అందరూ బానే ఉంది. అప్లాజ్. అండ్ థియే ఇప్పుడున్న టాప్ కమెడియన్స్‌లోంచి ఎవరి నుంచైనా మీకు ప్రశంస వచ్చిందా? ఏదన్నా ఫోన్ కాల్ గాని?
లేదండి, ఎవరు చేయలేదు.
హ్మ్.
అంటే నేను నిన్న నిన్న రమేష్ గారు, తాగుబోతు రమేష్ గారు తరుణ్కి ఫోన్ చేశారంట.
ఓకే. ఓకే.
ఫోన్ చేసి బాగా అసలు పగలగొట్టేసావు భయ్యా నువ్వు, సినిమా ఇండస్ట్రీలో చాలా బాగా వింటున్నాను నేను ఇప్పుడు అని అన్నారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తరుణ్కి చెప్పారంట.
హ్మ్.
అది నాకు నాకైతే రవి రవితేజ గారు ఫోన్ చేశారండి.
అంటే నిన్ను ప్రత్యేకంగా ప్రశంసిస్తూ ఎవరైనా? ఓకే.
అది మర్చిపోలేని విషయం. అది బాగా చేసావమ్మా, చాలా టైమింగ్ బాగుంది అంటే నేను చెప్పాను, సార్ మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలా ఇన్స్పిరేషన్ అంటే, పర్లేదు నేను అక్కడి నుంచి వచ్చాను కదా నాకు తెలుసు అది అని చాలా బాగా, that was very happiest moment.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రాణా గారు ఫోన్ చేశారు.
ఓహ్!
అండ్ నిన్న సందీప్ కిషన్ వాళ్ళు, వంశీ పైడిపల్లి గారు ఫోన్ చేశారు.
హ్మ్. హ్మ్.
బాగుంది boss, your timing is very nice అని అన్నారు వారు కూడా.
<chuckles>
నేను కూడా తెలంగాణ వాడినే, నాకు తెలుసు when somebody అంటే ఎటకారంగా లేదు నీ యాక్సెంట్ కూడా, ఎంత అవసరం అంతే ఉంది అని చెప్పారు.
యాహ్!
అది బాగా అనిపించింది బాగా.
సో, కమెడియన్స్ నుంచి మాత్రం కాల్ ఏం రాలేదు.
లేదు సార్, నాకెవరు చెప్పలేదు.
ఓకే. ఆహ్, అండ్ అంటే ఓకే. ఇది కాకుండా ఇంకా మంచి the best compliment ఏది? ఇది మొత్తం టోటల్ హోల్ చూస్తే.
మా అమ్మ అండి.
హ్మ్.
అంటే తను కూడా ఎక్కువ ఎప్పుడు అంటే మా నాన్న అయినా మా అమ్మ అయినా సరే వాళ్ళది ఏమన్నా నచ్చితే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ వాళ్ళ కళ్ళు నాకు చెప్తాయండి.
హ్మ్.
అది ఆ ప్రివ్యూ నుంచి బయటకు రాగానే మా అమ్మ కళ్ళెమ్మటి ఇట్లా నీళ్లు తిరిగి ఇంత బ్రైటెస్ట్ ఫేస్ అనమాట.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
బాగా ఆ సందర్భం నేను ఎప్పుడు మర్చిపోను. అది వచ్చి ఏం లేదు వాటేసుకొని ఏం మాట్లాడలేదు అంతే.
యాహ్! యాహ్!
మా నాన్న కూడా భుజం మీద చేయేసాడు, ఇంకా అర్థమైపోయింది వాళ్ళకి.
హ్మ్. యాహ్!
అది దా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అది నాకు.
అంటే ఇంత రావడానికి, ఈ సక్సెస్ రావడానికి ఇంట్లో ఎంతో కొంత స్ట్రగుల్ అయ్యి ఉంటావుగా చాలా అంటే ఆ!
ఉందండి. ఒక నటుడుగా నేను పడ్డ స్ట్రగుల్ వేరు, అంటే ఇక అందరూ పడతారు, దాని గురించి నేను సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం ఏం లేదు.
హ్మ్. అదే. అది.
కష్టం ఉం- జ- పడ్డాను,
అంటే ఇంట్లో ఆపోజ్ చేయడం కావచ్చు.
చేశారండి.
హ్మ్.
అంటే వ- ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మా నాన్నగారు teacher, government employee, state government employee.
హ్మ్.
వారు కొద్ది కొన్ని ఇంకో వన్ వన్ టూ ఇయర్స్లో రిటైర్ అవుతారు. వారు కూడా ఆ భయాలు ఉన్నాయి, ఎటుపోతుంది, అరే నీకు తెలియదురా, బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఆ, లేకపోతే ఎవరన్నా అండదండలు ఉంటేనే నీకు ఇండస్ట్రీలో ఎదుగుతారా, లేకపోతే చాలా కష్టము, ఉండలేవు, ఆ, ఎందుకు చెప్పు అవన్నీ, కావాలంటే నువ్వు క్రియేటివ్గా వేరే ఏదన్నా ఆ, టె- టెలివిజన్లో అటు ఇటు చేసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికే నేను నాకు పోస్ట్ ఎంఏ డిగ్రీ ఉంది, ముందుకెళ్ళి పిహెచ్డి చేసుకో, ఈ రంగంలో ఉండు, కాదంటలేదు, కానీ నువ్వు ఎంచుకున్నది చాలా గాల్లో పెట్టి దీపం పెట్టినలా ఉంటుందిరా, ఎప్పుడు ఎక్కడ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరు ఎక్కడ ఎట్లా ఉంటారు, ఈ విషయాలు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే భయం అండి వారికి, అది పేరెంట్స్కి ఉండాల్సిన భయం.
అదే.
మా అమ్మకైతే అసలు ఇష్టం లేదండి ఎంతో ఫస్ట్లో, ఏం వద్దురా నువ్వు ఎక్కడైనా మీ ఫ్రెండ్స్ లాగే వా- ఏదన్నా కు- ఏదో పెద్ద కంపెనీలో ఉద్యోగం చేసుకో, నాకేం వద్దు, పొద్దున వెళ్ళి సాయంత్రం ఇంటికి రా, వారు ఎప్పుడు ఇదే అన్నారు నాతోటి.
హ్మ్. హ్మ్. కదా! హ్మ్.
కానీ ఈ మధ్య కాలంలో అంటే గత one one and half year నుంచి ఫుల్ సపోర్ట్ అండి. వారు నన్ను దేనికి అడ్డం చెప్పట్లేదు.
హ్మ్.
ఆ, బాగుందండి. ఆ సపోర్ట్ ఇచ్చిన దగ్గర నుంచి నాకు ఇంకా ఇంకో అడిషనల్ ఒక కొండంత ధైర్యం నాకు ఉందని నాకు బాగా అనిపిస్తుంది.
అదే. ఎంతమంది మీరు బ్రదర్స్ అండ్ ఓకే.
నేను నా చెల్లి అండి. నా చెల్లి నాకంటే ఫోర్ ఇయర్స్ చిన్న. తను ఇప్పుడు ఐఐటి ఢిల్లీలో నేవల్ ఆర్కిటెక్చర్ చదువుతుంది.
ఓకే.
నేవల్ ఆఫీసర్ తను.
ఓకే.
వాళ్ళ ప్రోగ్రామ్కి అనుగుణంగా ఏదో చదివిస్తారంట, అట్లా చదువుకుంటుంది తను ఇప్పుడు.
హ్మ్.
తర్వాత మళ్ళీ అక్కడ ఎక్కడో పోస్టింగ్ వస్తుంది, then she'll be pleased.